దూరస్తులందరికీ అనగా ప్రభువైన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారికందరికీ చెందునని వారితో చెప్పెను.
ఆ అది ఏం చెందినట? బాప్తిసము.
బాప్తిసం.
విన్నారా? మనం తీసుకున్న తల్లిదండ్రులమే మన పిల్లలు కూడా. పేతురు చెప్తున్నాడు, మీరును మీ పిల్లలందరికీ, ఆ వయసు వచ్చిన వారందరికీ ఇవ్వాలి బాప్తిసం. ఏమా బాప్తిసం అనేది పిల్లలు, అది లేకపోతే నువ్వు దేవుని బిడ్డగా మారడానికి అవకాశం లేదు. ఇంతకీ ఇక్కడ ఎందుకు వీళ్ళకి చెప్తున్నారు పేతురు అంటే, వీరిలో పాపాలు ఉన్నాయి, నేరాలు ఉన్నాయి, బలహీనతలు ఉన్నాయి ఇశ్రాయేలు ప్రజల్లో. వాళ్ళు దేవుని మాట విన్న తర్వాత వాళ్ళు నొచ్చుకున్నారు, వాళ్ళ తప్పులు తెలుసుకున్నారు. తెలుసుకున్న వారికి ఇప్పుడు ఏమంటున్నాడు పేతురు అంటే, మీరు రక్షణ పొందుకోవాలి, మనసు ముందు మారాలి, తర్వాత మీ పాపాలు క్షమించబడడానికి ప్రతి ఒక్కరు యేసునామములో ఆ బాప్తిస్ము తీసుకోవాలి.
మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ బాప్తీసం పొందుడి.
ముందు దేవుని మాట విని మన తప్పులేమిటో అర్థం చేసుకోవాలి, నీవెంత పాపివో గ్రహించాలి, ఆ పాపాలు పోవడానికి మనస్సు మార్చుకోవాలి. మనసు మారిన తర్వాత నీ పాపాలు క్షమించబడతాయి. ఆ తర్వాత రక్షణలోనికి నీవు అడుగు పెట్టాలి, అంటే బాప్తిస్ములోనికి అడుగు పెట్టాలి.
బాప్తీసం
కనుక ఈరోజు మరి పాప విషయంలో ఈ రక్షణ కార్యక్రమం ముందు జరగాలి, తర్వాత వివాహ కార్యక్రమాన్ని దేవుడు అంగీకరిస్తాడు. రక్షణ లేకుండా, పాప క్షమాపణ లేకుండా, మనసు మారకుండా దేవుని బిడ్డగా నువ్వు మారాలంటే లేఖనాలు అంగీకరించవు, దేవుడు అంగీకరించాడు. కనుక ప్రియులారా, ఇప్పుడు ఆమె ఆ మరి కృష్ణవేణి తనలో ఉన్నటువంటి ఏవైనా బలహీనతలుంటే వాక్యం వింటుండగానే మనసు మార్చుకోవాలి. పేతురు చెప్పిన ప్రతి మాట వాళ్ళు విన్నారు, వెంటనే వాళ్ళు బాధపడి నొచ్చుకున్నారు. ఏమి చేయాలి, ఏమి చేయాలి అయ్యా, మేమేమి చేయాలి, ఏమి చేస్తే మా పాపాలు పోతాయి, మా కొరకు రానైనటువంటి యేసుక్రీస్తుని మేము చంపుకున్నాం, మా చేతులతో చంపుకున్నాం, ఆ యేసుని సిలువ వేశాం. కనుక ఈ పాపము పోవాలంటే మేమేమి చేయాలి? ఈరోజు కృష్ణవేణి కూడా ఇదే ప్రశ్న వేసుకోవాలి. ఈ ప్రశ్న వేసుకోకుండా, ఆ వాక్యాన్ని అర్థం చేసుకోకుండా, ఆ మారు మనసులోనికి రాకుండా, అనగా మనసు మార్చుకోకుండా, పాపాలు క్షమించబడకుండా ఆ రక్షణ కార్యక్రమం అనేది జరగడానికి వీలు లేదు. ఆమె తెలియాలి.
ఏమైనా తెలిసి తెలియక చేసినటువంటి బలహీనతలు ఉంటే ఇప్పుడు ఒప్పుకోవాలి. ఒప్పుకొని దేవుని నామములో బాప్తిసము కొరకు సిద్ధపడుతూ ఉంటారు. పేతురు ఇక్కడ అంటున్నాడు వాళ్ళందరికీ, ఏమండి, ఇశ్రాయేలు ప్రజలు మరలా వాళ్ళు బాప్తిసము తీసుకోవాలి, రక్షణ కార్యక్రమం జరగాలి. వాళ్ళు యెహోవా దేవుడు నమ్ముకున్నారు కానీ యేసు ప్రభు నమ్ముకోలేదు. కనుక ధర్మశాస్త్రం ప్రకారం ఎవరు నీతిమంతులుగా మార్చబడలేదు కనుక వారికి ఇప్పుడు మరలా రక్షణ కార్యం జరగాలి. అందుకే పేతురు జరిగిస్తున్నాడు. మీరు దేవుడు నమ్ము, యెహోవా దేవుడు నమ్ముకున్నారు, కానీ ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఈ కాలములో ఈ యుగములో యేసు ప్రభు వారు భూమి మీదకి వచ్చారు కనుక ఆయనను ఎవరైతే విశ్వసిస్తారో, విశ్వాసం వచ్చినటువంటి వారు పాపాలు ఒప్పుకొని మనసు మార్చుకొని బాప్తిసము తీసుకుంటారు, వాళ్ళట దేవుని బిడ్డలు అవుతారు. బాప్తిసము తీసుకున్న వాడు ముందు దేవుని బిడ్డ అవ్వాలి. యేసుక్రీస్తు నామములో బాప్తిసం తీసుకున్న ప్రతి ఒక్కరట క్రీస్తులోనికి వాళ్ళు.
బాప్తీసం.
చూడండి, ఈ మూల వాక్యముల గురించి ఇంకొక మాట నేను చేస్తాను. గలతీయులకు అనుకుంటాను, ఒక్కసారి చూద్దాము.
గలతీ.
ఆ నాలుగవ అధ్యాయం చూడండి, ఆ మూడవ అధ్యాయం గలత మూడు ఇరవై ఏడవ వచనములో బాప్తిసం తీసుకుంటే ఏమవుతాం అనేది అక్కడ రాశాడు భక్తుడు.
క్రీస్తులోనికి
చూడండి, క్రీస్తులోనికి
బాప్తీసం పొందిన మీరందరూ
బాప్తిసం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు.
క్రీస్తును ధరించుకొని ఉన్నారు.
చూసారా? అంటే బాప్తిసము లేని వారు ఎవరిని ధరించుకోలేదు, అంతే కదా.
క్రీస్తును ధరించుకోలేదు.
అంటే యేసుక్రీస్తుని బిడ్డలాగా మారడానికి అవకాశం ఉంది. బాప్తిసము తీసుకున్న తర్వాతే నువ్వు దేవుని బిడ్డగా అంగీకారం ఉంది. క్రీస్తును ధరించుకున్నాం, క్రీస్తు శరీరాన్ని కలిగి ఉన్నాం, క్రీస్తులో మనము మలచబడుతున్నాం, మార్చబడుతున్నాం. ఆ దినం మొదలుకొని నువ్వు దేవుని బిడ్డవి, లోకముతో నీకు ఎటువంటి సంబంధం ఉండకూడదు, దేవుని కొరకు మాత్రమే నువ్వు బ్రతకాలి. బాప్తిసము తీసుకున్న తర్వాత నీవు ఆయన కుమార్తెవి, కుమారుడు అయ్యావు. ఇక శరీర సంబంధమైనటువంటి సంబంధాలు, పాప సంబంధాలు, లోకాచారాలను చంపేసుకోవాలి. ఇక క్రీస్తులోనికి మనము బాప్తిసము తీసుకున్నాము కనుక ఆయన అడుగుజాడల్లో నడవాలి, ఆయనను మెప్పించాలి, ఆయన గణపరచాలి, ఆయన మాట వినాలి, ఆయన కొరకే బ్రతకాలి. కనుక ఇక్కడ పౌలు చెప్తున్నాడు అది గలతీ సంఘానికి, క్రీస్తులోనికి బాప్తిసము తీసుకున్న మీరందరూ ఎవరిని కలిగి ఉన్నారట?
క్రీస్తును ధరించుకొని ఉన్నారు.
క్రీస్తును ధరించుకుని ఉన్నాం.
ఆమేన్.
అమ్మా, మనము దేవుణ్ణి ధరించుకున్నాం. ఒక వస్త్రములాగా ఆయన గుణాల్ని, ఆయన లక్షణాల్ని, ఆయన పరిశుద్ధతను, ఆయన ప్రేమను, ఇవన్నీ మనము ఒక వస్త్రం వేసుకున్నట్లుగా మన జీవితంలో ధరించుకుని ఉన్నాం. లేక మన మనస్సుల్లో, మన తలంపుల్లో అవన్నీ కలిగి ఉన్నాం, కలిగి ఉండాలి. ఆయనకున్న పవిత్రత, ఆయనకున్న పరిశుద్ధత, ఆయనకున్న ప్రతి పరిశుద్ధ లక్షణాలన్నీ కూడా మనము కలిగి ఉండాలి, కలిగి ఉండాలి, కలిగి ఉండాలి. అప్పుడు నీవు ఆయన బిడ్డవు అవుతావు, ఆయన కుమార్తెవు అవుతావు. అందుకే ఇది గొప్ప కార్యం. ఇది లేకుండా నువ్వు ఎన్ని చేసినా, ఎన్ని కార్యక్రమాలు చేసినా, ఎన్ని పాటలు పాడుతున్నా, ఎన్నిసార్లు మందిరానికి మనం వస్తున్నా, నీవు అన్యురాలుగానే ఉంటావు కానీ దేవుని బిడ్డగా మారవు. ఆలోచన చేయాలి. ఈరోజు మరి కృష్ణవేణి దేవుని బిడ్డగా మార్చబడుతుంది. అంతేకాదు, ఆయన ఆ మరి ఆ నామములోనికి ఆమె బాప్తిసం తీసుకొని పరిశుద్ధమైన బిడ్డగా మారి ఆ ఒక పవిత్రమైన కన్యకురాలుగా వివాహానికి సిద్ధపడే రీతిగా యేసయ్య భార్యకు ముంగుర్తుగా సిద్ధం చేస్తున్నాం సేవకులుగా మేము. కనుక ఈ ముందు కార్యక్రమంలోని ప్రతి ఒక్కరు రావాలి. బాప్తిసం తీసుకొని ఏం చేయాలట? దేని కొరకు తీసుకోవాలి?
మీరందరూ క్రీస్తును
పాప క్షమాపణ నిమిత్తము. అంటే పాపాలు క్షమించబడిన తర్వాతే బాప్తిసం తీసుకోవాలి. పాపాలు ఒప్పుకోకుండా బాప్తిసము తీసుకుంటే ఇంకా మన భ్రష్ట జీవితం మనకి ఇంకా భయంకరంగా అనేక సమస్యలు తీసుకెళ్ళిపోద్ది. ఇప్పుడు ఎవరైనా ఫిలిప్పు ఆయన వాక్యము చెప్పినప్పుడు సమరయ పట్టణంలో చాలామంది పాపాలు ఒప్పుకొని మనసు మార్చుకొని బాప్తిసం తీసుకున్నారు. గారడీ చేసినటువంటి సీమోను కూడా తీసుకున్నాడు. తీసుకున్నాడు కానీ దేని కొరకు తీసుకున్నాడంటే ద్రవ్యము తీసుకొచ్చి ఎవరు పేతురు చేతులు పెట్టినప్పుడు ఆయన మనసు మారిందా లేదనేది అర్థమైపోయింది. అంటే ఆయన మనసు మారలా, పరిశుద్ధాత్మ వరము కొరకు ఆయన తీసుకున్నాడు. కానీ పరిపూర్ణముగా యేసును కలిగి ఉంటాను, యేసు నాకు కావాలి, యేసయ్యే దేవుడు, యేసే రక్షకుడని తీసుకోలేదా ఎవరైనా ఆ గారడీ సీమోను.
గారడి సీమోను.
అయితే ఎప్పుడైతే వీళ్ళందరూ బాప్తీసం తీసుకున్నారో, వారు తీసుకున్నారని తెలిసి అపొస్తలులకు వీళ్ళు తెలియచేశారు. అప్పుడు పేతురు యోహాన్లు వచ్చారు. వాళ్ళు ప్రార్థన చేసినప్పుడు అందరి మీదకి పరిశుద్ధాత్మ శక్తి వచ్చింది.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈయన మీదకి తప్పించి ఎవరి మీదకి? ఆ సరైన మారు మనసు పొందుకోలేదు కదా, ఆ యేసును అంగీకరించలేదు కనుక దేవుడు ఆత్మని తాకలేదు, ఆయన మీదకి రాలేదు. కనుక మనం పాపాలు ఒప్పుకొని యేసునా కావాలన్న విశ్వాసముతో మనం తీసుకు.